హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. వైట్ శారీస్ పోయినసారి తెచ్చాను కదండి, అలాంటివే మళ్ళీ రీస్టాక్ అయినాయి, మళ్ళీ వచ్చాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి నేను పోయినసారి ఓపెన్ చేసి చూపించలేదు, అయినా కూడా అయిపోయినాయండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం కూడా ప్లెయిన్ అండ్ బార్డర్ ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? దీని నెంబర్ వచ్చేసరికి ఒకటో నెంబర్ అండి. ఎందుకు అంటే నెంబరు పెడితేనే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామండి. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైను ఇలాగే వస్తుంది. అండ్ ఇదిగోండి ఇది బ్లౌజు. ఓకే, చాలా పెద్ద బ్లౌజ్ కూడా ఇచ్చాడండి, చాలా బాగున్నాయి. నేను అలాగే చూపిస్తాను చూడండి మ్యామ్. శారీస్ అన్నీ కూడా బాగుంటాయి. వైట్ శారీస్ అండి, చర్చికి వెళ్ళడానికి కట్టుకోవడానికి బాగుంటుందండి మీకు. ఓన్లీ వన్ డబల్ నైన్ అండి, అంటే టూ హండ్రెడ్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ కాదు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. శారీస్ పెద్ద పెద్ద చీరలు అండి. ఓకేనా? ఎంత పెద్ద చీరలు అంటే ఇవి డ్యామేజ్లో రండి, డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. అండ్ ఇదిగోండి ఇలా వచ్చింది కదా, ఇది బ్లౌ పళ్ళు మీకు ఇక్కడ వచ్చింది చూసారా, ఇది అన్ఫినిష్డింగ్ అనమాట, ఫినిషింగ్ లేదు. మీరు ఈ ఈ గోటు తీసుకొని ఈ కలరు గోటు వేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇది రెండో నెంబర్ అండి. ఓకే, నెంబర్లతో సహా పిక్ పెట్టండి మ్యామ్, నాకు ఈజీగా ఉంటుంది. రెండో నెంబర్ అండి. వీటికి అసలు ఓపెన్ చేయాల్సిన అవసరమే లేదండి, ఎంత పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏమి రాలేదు. కానీ ఒకసారి ఓపెన్ చేస్తే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో ఓపెన్ చేస్తున్నాను. ఈ శారీ చూసారా, బాగుంది. అది ఫుల్ వైట్ కదా, ఇది హాఫ్ వైట్ అనమాట. ఇదిగోండి బిస్కెట్ కలర్. ఇది బ్లౌ ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం బార్డర్కి వచ్చేసరికి ఇలా వచ్చింది కదా, బార్డర్లో బుట్టీస్ ఇచ్చాడు.
కొంచెం టైం
ఇదిగోండి చిన్న డ్యామేజ్ వచ్చింది, కట్ చెంగులోనే వస్తుంది అది కూడా. శారీ మొత్తం కూడా all over design. Only two hundred ma'am, only two hundred అండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఇలా వచ్చింది. పళ్ళులో ఇట్లా మనకి ఎక్కువ బుట్టీస్ ఇచ్చాడు. మూడో నెంబర్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్, రేట్ తక్కువే కదా, ఒకటికి నాలుగు తీసుకోవచ్చండి. ఓకేనా? షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా సిక్స్టీ రూపీసే.
మూత పెట్టుకుంటాను.
చాలా
మూత పెట్టుకుంటాను కొంచెం.
పెట్టుకోకుండా ఉంచేది అంటే మూడో నెంబర్ అండి. ఈ శారీ చూసారా, మొత్తం ఇలాగే వస్తుందండి. ఓకేనా? పళ్ళు అంటే దీనికి మీరు ఏదైనా బ్లౌజు డిఫరెంట్ బ్లౌజ్ వేసుకుంటే ఆ డిఫరెంట్ బ్లౌజ్తో ట్రాగిల్స్ కట్టుకోవడం కానీ అలా చేయించుకోవచ్చు. టస్సర్ లాగా ఉందండి, బాగుంది. బార్డర్ కూడా చిన్న బ్లాక్ బార్డర్ ఇచ్చాడు అండ్ గోల్డ్ బార్డర్. నాలుగో నెంబర్ అండి. శారీస్ అయితే బాగున్నాయి. ఇది నాలుగో నెంబర్ అండి. మీరు నాకు నెంబర్తో సహా పెట్టండి మ్యామ్, మేము పోయినసారి కూడా చాలా కన్ఫ్యూజ్ అయ్యామండి. ఓకేనా? నాలుగో నెంబర్ అండి. ఇది కూడా టస్సరే, టస్సర్లో కూడా బిగ్ బార్డరు.
ఇలా వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. అసలు లంగావోని సెట్ చేసుకున్నా కూడా భలే ఉంటుందండి ఇది. యాక్చువల్గా ఇలా కట్టుకున్నా కూడా బాగుంటుందండి. ఇది చూసారా, చిన్న ఏదో సంథింగ్ చిన్న మరక వచ్చింది. దీన్ని ఉతికితే పోవచ్చు నాకు తెలిసి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే ఇక్కడ కొంచెం కూడా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, చాలా పెద్ద చీరలు వస్తాయండి. రెండు వందలండి, ఓన్లీ రెండు వందలండి. ఐదో నెంబర్ అండి. దీని మీద రాసేస్తున్నాను, కనపడుతుంది. ఎక్కువ శారీస్ చూపించాలంటే తీయాలండి, కనపడుతుంది. ఇద్దండి, ఇది పళ్ళు వచ్చింది కదా, పళ్ళు దగ్గర నుంచి కొంచెం ఇలా ఇలా అంటుకుందండి. ఇది పోవచ్చు నాకు తెలిసి, పోకపోయినా లాంగ్ ఫ్రాక్లు సెట్ చేసుకుంటామంటే సెట్ చేసుకోండి. శారీ మొత్తం కూడా అలాగే వచ్చిందా. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా వచ్చిందండి. Only one fifty ma'am, only one fifty ma'am. ఆరో నెంబర్ అండి, తీసి. ఇది కూడా ప్లెయినేనండి. అయితే మనకి టెస్సర్కి వస్తుంది కదా, లోపల వీవింగ్ లాగా అలా వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది ఇలాగా. శారీ బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందండి, టిష్యూ లైన్స్. ఓకేనా, ఏడో నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. బ్లౌజ్ దగ్గర రాస్తున్నాను ఏడో నెంబర్ అని, చే ఇలా పేపర్ లేకుండా. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఏడో నెంబర్ అండి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా పెద్ద బార్డర్. ఇద్దరు ఇంట్లో ఇద్దరు అక్కజల్లు ఉంటే చక్కగా ఇలాంటి చీరలు బుక్ చేసుకున్నారనుకోండి, ఏ బ్లౌజ్ వేసుకున్నా కూడా లంగావనికి అలా చాలా బాగుంటుంది. శారీ కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి, చర్చికి కూడా బాగుంటుంది. అంత తెలుపు కదా, ఎత్తేసిన తెలుపు కాకుండా ఒక రకమైన ఆఫ్ వైట్ అనమాట. ఎనిమిదో నెంబర్ అండి. ఇది పెద్ద బార్డర్ వచ్చింది, ఎనిమిదో నెంబర్ అండి. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది. ఇది చూసారా, ఫుల్ వైట్. ఇదిగోండి, ఇది బ్లౌజు అండ్ శారీ మొత్తం కూడా టోటల్గా ఇలా వస్తుందండి. ఓకేనా, తొమ్మిదో నెంబర్ అండి. తొమ్మిదో నెంబరు బాగుందండి శారీ. తొమ్మిదండి.
ఇది చూసారా, సేమ్ అలాగే ఉంది. పదో నెంబర్ అండి. ఓకేనా? బ్లౌజ్ కూడా చక్కగా ఇలా గీతలు ఇస్తాడు. ఓకే, పదో నెంబర్ అండి. నెంబర్లు పెట్టుకుంటే ఆ శారీ కాదండి మేము పెట్టింది అన్న ఆలోచన అనేది ఉండదు కదా, మాకు కూడా టెన్షన్ ఉండదు. పదో నెంబర్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా పళ్ళు ప్లెయిన్ ఇస్తాడు. అండ్ బార్డరు పళ్ళు వచ్చేసరికి ఇలా చెక్స్ ఇస్తాడు. ఇదే బ్లౌజ్ లాగా ఇస్తాడండి ఇలాగే. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. టూ హండ్రెడ్ అండి, వన్ డబల్ నైన్ అండి. అసలు వన్ డబల్ నైన్ అంటే ఆలోచించకుండా తీసుకోవచ్చండి. వీటికే డైయింగ్ వేస్తే బోల్డ్ అంత రేట్ అండి, బోల్డ్ అంత రేటు నిజంగా చెప్తున్నా. ఇది శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఓకేనా? పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. శారీ ఎంత ఉందో లేదు,
చాలా ఉంది. ఏంది అంత పెద్దగా ఉంటాయి?
ఉందా?
జాకెట్
ఉందండి. ఐదు వితౌట్ బ్లౌజ్ వచ్చినట్టుందండి.
బ్లౌజ్ లేదు.
బ్లౌజ్ లేకపోతే ఏమైంది అసలు, బ్లౌజ్ ఉంటే వేస్ట్ అది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అది ఎన్నో నెంబరు? పదేనా?
పది.
పదకొండో నెంబర్ అండి. నాకు నెంబర్తో ఇలా పెట్టండి, పదకొండో నెంబర్ అండి, పదో నెంబర్ అని చెప్తున్నానండి. అలాగే పిక్ పెట్టండి మ్యామ్. పోయినసారి ఆర్డర్లో ఇలాంటి శారీస్ చాలా బాగా ఎగిరినాయండి, ఎంత బాగా తీసేసుకున్నారు. ఓన్లీ వన్ డబల్ నైన్ అండి, టూ హండ్రెడ్ మ్యామ్. శారీస్కి ఏమండి.
బ్లౌజ్
ఇది బ్లౌజు అండ్ పళ్ళు కూడా ఇలాగే వస్తుంది. బాగుందండి. ఓకేనా? పన్నెండో నెంబర్ అండి, పన్నెండో నెంబరు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. పన్నెండో నెంబర్ అండి. రేపు చర్చిలకు పెట్టడానికి కూడా పెట్టుకోవచ్చండి, డ్యామేజ్లు ఏమి ఉండవు. ఏదో ఎక్కడైనా తగలచ్చు అంతే, అది ఎక్కడో ఒకదానికి తగులుతుంది. పన్నెండో నెంబర్ అండి ఇది. బార్డర్ చూసారా, చాలా బాగుంది కదా బార్డర్, చాలా బాగుందండి. పన్నెండో నెంబర్ అండి, ఓన్లీ వన్ డబల్ నైన్ అండి. ఏ శారీ మొత్తం చెక్స్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా చిట్ పళ్ళు లాగా బ్లౌజ్ లాగా ఇస్తాడు. పన్నెండో నెం పదమూడో నెంబర్ అండి. ఎవరు వచ్చారా?
సరే.
ఇప్పుడు బండి దిగాడా?
బండి మీద వచ్చి
పదమూడో నెంబర్ అండి. ఇది చూసారా, బార్డర్ వెరైటీగా ఉంది కదా, చక్కగా చిన్న బార్డర్. అసలు బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే ఎంత బాగుంటుందో అండి. దీనికి బ్లౌజ్ ఇస్తాడు కానీ ఈ బ్లౌజ్ దేనికైనా ఉపయోగించుకొని దీన్ని పళ్ళులాగా, అదే బ్లౌజ్ డిఫరెంట్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. చిన్న డ్యామేజ్, అతి చిన్న సూక్ష్మ లోపాలండి అంతే. పద్నాలుగో నెంబర్ అండి. నెంబర్లు పెడుతుంది ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోయామండి, అందుకని ఇప్పుడు నెంబర్లు పెడుతున్నాను. మీరు కూడా నెంబర్తోనే చెప్పండి. పద్నాలుగో నెంబర్ అండి.
అతి చిన్న సూక్ష్మ లోపాలే కానీ పెద్ద పెద్ద డ్యామేజ్లు అసలు ఏమి రావు. అదే డిజైన్ మరక అంటుకుందన్నా కూడా దానికి నేను వన్ ఫిఫ్టీకి పెట్టానండి. వన్ ఫిఫ్టీకి ఏమొస్తుందండి? బ్లౌజ్ రావట్లేదండి, సరైన బ్లౌజ్. దీని బార్డర్ చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది. పెట్టిన వాటిలో కల్లా డిఫరెంట్ బార్డర్ ఇదే. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి. అయితే కొంచెం కొంచెం తేడా. ఇదిగోండి కింద ఎడ్జ్ లేదు ఇక్కడ, అంతే. శారీ బాగుందండి, జామ్దాని లాగా ఉంది ఇది, బాగుంది. పదిహేనో నెంబర్ అండి, పదిహేనో నెంబర్ వరకు పెట్టాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇంకా ఉన్నాయి అక్కడ.
ఇంకా రెండు మూడు ఉన్నాయి.
సర్లే ఇంకా చాలే. బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. ఓకేనా, thank you.